ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీహరి ఇంద్రుని తీసుకుని వచ్చి పృథు మహారాజుతో నీ వందవ యజ్ఞానికి విఘ్నం కలిగించినందులకు క్షమాపణ చెప్పడానికి వచ్చాడు అని చెప్పి శ్రీ మహావిష్ణువు పృథు మహారాజుకు కర్తవ్య నిర్వహణ కొరకై అనేక ఉపదేశాలను ఇస్తాడు. లోకగురువైన శ్రీహరి ఆజ్ఞ ప్రకారం ప్రజలను పరిపాలించి పృథు మహారాజు విశ్వ విజేత అవుతాడు. శ్రీహరి వరం కోరుకోమని అడుగుతాడు. నాకు మీ మీద భక్తి కన్నా ఇంకే వరంతోనూ ప్రయోజనం లేదు. మీ కథలను వినేందుకు పదివేల చెవులు ప్రసాదించండి. హే భగవంతుడా, శ్రీ మహాలక్ష్మితో సమానంగా అఖండమైన భక్తితో మేము నేను సేవించినట్లుగా వరమియ్యండి అని ప్రార్థిస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రసన్నతతో పృథు మహారాజును అనుగ్రహించి వైకుంఠానికి తరలి వెళ్ళిపోతాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం ఇరవై ఒకటవ అధ్యాయం, యజ్ఞసభలో పృథువు సంభాషణ. మైత్రేయ మహర్షి విదురుడికి తరువాత కథను వినిపించాడు. పృథు మహారాజు తన నగరానికి తిరిగి వచ్చినప్పుడు ముత్యాలు, పూలు, వస్త్రాలు ఇంకా బంగారు తోరణాలతో నగరం అత్యంత శోభాయమానంగా ఉంది. అన్ని చోట్ల సుగంధంతో నిండిన ధూపం ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఎన్నో రకాలుగా నగరం కళకళలాడుతోంది. నగరం అంతటా అందంగా అలంకరించబడి ఉంది. నిర్మలమైన మణులతో కూడిన కుండలాలు చెవులకు ధరించి సుందరమైన కన్యలు చేతులతో కుంకుమ, అక్షతలు, పెరుగు, పుష్పాలు, దీపాలు మొదలైన మంగళ పదార్థాలతో నిండిన పళ్ళాలతో పృథు మహారాజును ఆహ్వానించడానికి వెళ్ళారు.
శంఖాల మరియు దుందుభుల ధ్వనులతో, బ్రాహ్మణుల వేదఘోషతో నగరమంతా పులకరిస్తోంది. ప్రజలందరూ మహారాజుని ప్రశంసిస్తూ కనిపించారు. ఇంత అట్టహాసంగా ఉన్న నగరంలో మహా యశస్వి అయిన పృథు మహారాజు ప్రజల పూజలు అందుకుంటూ వారిని ప్రీతిపూర్వకంగా సత్కరిస్తూ ప్రసన్నుడై అందరికీ నానా రకాలైన పదార్థాలను సమర్పించాడు. ఆ తరువాత తన రాజభవనంలోకి ప్రవేశించాడు. పరమ పూజనీయుడు మహాత్ముడు అయిన పృథు మహారాజు అనేక విధములైన ప్రశంసాయోగ్యమైన శ్రేష్టకర్మలను ఎన్నో చేసి జగత్తును రక్షించాడు. తన ప్రతాపాన్ని సమస్త భూమండలానికి విస్తరించాడు. అంతిమ సమయంలో మోక్షాన్ని పొందాడు. పృథు మహారాజు యొక్క యశస్సు గురించి మైత్రేయ మహర్షి ద్వారా విని భగవంతుడికి పరమభక్తుడైన విదురుడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఏ మహారాజుకి బ్రాహ్మణులు రాజ్యాభిషేకం చేశారో, ఇంకా దేవతలు ఉత్తమోత్తమమైన అనేక వాహనాలు మొదలైనవి ఇచ్చారో, ఎవరైతే శ్రీ మహావిష్ణు తేజస్విని తన భుజస్కంధాలపైన ధరించాడో, ఆ భుజాలతో సమస్త భూమండలాన్ని పరిపాలించాడో, అటువంటి పృథు మహారాజు కీర్తిని ఏ జ్ఞాని వినకుండా ఉంటాడు? ఎందుకంటే ఏ రాజు తన ఉచ్ఛిష్ట పరాక్రమంతో పృథ్వీని పిండాడో, అలాగే అందరు రాజులు లోకపాలకులు కూడా ఆ పాలు పిండుకుని తమ జీవితాన్ని సాగిస్తున్నారు. అందుకని ఆ పృథువు పవిత్ర చరిత్రని ఇంకా నాకు చెప్పు. అది విని మైత్రేయుడు ఇలా చెప్పాడు. గంగా యమున నదుల మధ్యన ఉన్న క్షేత్రంలో నివసిస్తూ పృథు మహారాజు సుఖంపైన కోరికతో కాకుండా కేవలం తను ఆర్జించిన పుణ్యాన్ని త్యజించడంపై అభిలాషతో తన ప్రారబ్ధ కర్మల సంబంధమైన సుఖాలను మాత్రమే అనుభవింపసాగాడు. కానీ ఆ భోగాల్లో ఆసక్తి చూపలేదు. హే విదురా, ఒక సమయం పృథువు మహాయజ్ఞదీక్ష తీసుకున్నాడు. అక్కడ దేవతలు, బ్రహ్మర్షులు, రాజఋషుల సభ జరిగింది. ఆ సభకి వచ్చిన యోగ్యులైన వారికి తగిన సత్కారాలు, పూజలు చేసి మహారాజు ఆ సభలో నించుని తారల మధ్య చంద్రుడిలా శోభిల్లుతూ ఇలా చెప్పాడు. ఓ సభాసదులారా, నేను ఈ లోకంలో దండధారణ చేసిన రాజును.
ప్రజలను రక్షించడానికి, బ్రతుకు తెరువు కల్పించడానికి, అన్ని నియమాలను వేరువేరుగా బాగు చేయడానికి, చోరులు మొదలైన వారిని దండించడానికి, అందరినీ వారి వారి ధర్మాలలో నెలకొల్పడానికి పరమాత్మచే నియమించబడ్డాను. నాకు ఈ ప్రజల రక్షణ మొదలగు కర్మలు చేసినందువలన నా అభీష్టాలను తీర్చేటటువంటి అన్ని లోకాలు ప్రాప్తించాయి. ఏ రాజు అయితే ప్రజలకి ధర్మాన్ని ఉపదేశించడో, అయినా వారి వద్ద పన్నులు వసూలు చేస్తాడో అటువంటి రాజు పాపాన్ని అనుభవిస్తాడు, తన ఐశ్వర్యాన్ని నష్టపోతాడు. అందుకని ఓ ప్రజలారా, నేను పరలోకంలో పరమానందాన్ని పొందడం కోసం మీరందరూ భగవంతుడిపైన మనస్సు లగ్నం చేసి మీ మీ ధర్మాలని, మీ మీ కర్తవ్యాలని పాటించండి. మీరందరూ ద్వేషభావాన్ని వదిలిపెట్టి అలా చేసినట్లయితే అది మీరు నాకు చేసిన ముఖ్యమైన ఉపకారమని నమ్ముతాను. ఓ నిర్మల బుద్ధి గల జనులారా, పితరులు, దేవతలు మరియు ఋషిపుంగవులారా, మీరు కూడా నా మాటలని ఆమోదించండి. ఎందుకంటే కర్మ చేసేవారికి, శిక్ష వేసేవాడికి, ఇంకా కర్మను ఆమోదించేవాడికి వీరందరికీ కూడా పరలోకంలో సమానమైన ఫలం లభిస్తుంది. ఓ పూజనీయ మహాత్ములారా, మీరు పరమపురుషుడైన ఈశ్వరుడిని నమ్ముతారు కదా. ఆ పరమేశ్వరుడిని నమ్మని వారు వేనరాజులాగా కర్మలలో ఆసక్తి లేని కారణంగా మనుషులని బాధపెట్టే యోగ్యత కలవారయ్యారు. ధర్మము, అర్థము మరియు మోక్షాల ప్రాప్తి కేవలం ఒక ఆత్మ వలన, అంటే పరమాత్మ వలన మాత్రమే సిద్ధిస్తుంది. పరమేశ్వరుడి చరణాల సేవలో పుట్టే అభిరుచి తపస్వీజనులు అన్ని జన్మలతో కూడా పొందినటువంటి పాపాలని పరమేశ్వరుడి కాలిబొటన వేలి నుంచి ఉత్పన్నమైన గంగానది అతి శీఘ్రంగా పాపాలని నశింపజేసినట్లు పూర్తిగా నశింపజేస్తుంది. నా రాజ్యంలోని ప్రజలు పృథివీపై దృఢమైన నియమాలను పాటించి జగద్గురువైన ఆ శ్రీహరి భగవానుడికి నిరంతర భక్తితో పూజ చేస్తారు. సమృద్ధి లేనప్పుడు కూడా సుఖదుఖాలను సహిస్తూ తపోవిద్యలో సదా ప్రకాశవంతులై బ్రాహ్మణులు ఎన్నో సమృద్ధులతో పెరిగిన రాజకులాన్ని తిరస్కరించలేకపోయారు.
ఈ బ్రాహ్మణులు దోషాలు లేకుండా సనాతన వేదాలలో శ్రద్ధ, తపస్సు, మంగళము, మౌనము, సంయమ సమాధులను అర్ధదృష్టి నిమిత్తంగా నిత్యము ధారణ చేస్తారు. ఓ ఆర్యజనులారా, నేను ఆ బ్రాహ్మణుల చరణాల రజోగుణాన్ని నా జీవిత పర్యంతం కిరీటంపై ధరిస్తాను. నేను కోరుకునేది ఇదే. ఎందుకంటే ఆ రేణువుని ఎల్లప్పుడూ ధరించడం వలన అన్ని పాపాలు నశించిపోతాయి, అన్ని గుణాలు అతనికి లభిస్తాయి. ఇందుకోసం బ్రాహ్మణుల కులము ఇంకా ఆ జనార్దనుడు తన పార్షదులతో సహా నా మీద ప్రసన్నులు అవ్వాలి. పృథు మహారాజు శ్రద్ధతోనూ భక్తితోనూ చెప్పిన మాటలను విని పితరులు, దేవతలు ఇంకా బ్రాహ్మణులు ఆయనకి ధన్యవాదాలు అర్పిస్తూ ఆయనను ప్రశంసించారు. ఇంకా ఇలా అన్నారు, చూడండి మహారాజా, సంసారంలో పుత్రుడు చేసే మంచి కర్మల ప్రభావం చేత తండ్రి పరలోకవాసం చక్కబడుతుంది. ఇది వేదం యొక్క నిజమైన వాక్కు. ఎందుకంటే బ్రాహ్మణులను శాసించి దండించిన పాపాత్ముడు వేనుడు తన పుత్రుడు పృథు మహారాజు పుణ్యప్రభావం వలన నరకం నుంచి తప్పించుకున్నాడు. రాక్షసుడైన హిరణ్యకశ్యపుడు భగవంతుడిని సదా నిందిస్తూ నరకలోకానికి వెళ్ళేవాడు. కానీ కొడుకు ప్రహ్లాదుడి భక్తిభావం చేత నరకం నుంచి తప్పించుకుని వైకుంఠవాసి అయ్యాడు. ఓ వీర్యవర్య, భూమిని తండ్రిలా పాలించేవాడా, నువ్వు చాలా కాలం జీవించి ప్రజల రక్షణ చెయ్యి. ఓ పవిత్రమైన కీర్తి గలవాడా, మీకు స్వాములము అవ్వడం చేత నువ్వు సాక్షాత్తు ముకుంద భగవానుడివే అని మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు విష్ణు భగవానుడి కథారూపుడివే. ఓ ధరణీనాథ, నువ్వు మా అందరికీ అన్నీ చెబుతావు. దీనిలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే దయావంతుడైన మహాత్ముడు తన ప్రజలతో స్నేహం చేస్తాడు. హే ప్రభు, ప్రారబ్ధ కర్మలతో దారి తప్పి తిరిగేవాళ్లము, నష్టదృష్టి వాళ్ళము అయిన మమ్మల్ని ఈరోజు అజ్ఞాన రూపమైన అంధకారం నుంచి తప్పించావు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది ఇరవై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని ఇరవై రెండవ అధ్యాయం పృథువుకి సనత్కుమారుడి జ్ఞానోపదేశం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.